హలో వ్యూవర్స్, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కందుల వడలు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe to our channel. ఇది ప్రోటీన్ బేస్డ్ ఫుడ్ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ మార్నింగ్ కనుక ఇది తీసుకుంటే డేకి మొత్తం కావలసిన ప్రోటీన్ అందుతుంది. ఒక ఖాళీ గిన్నె తీసుకొని దానిలో రెండు గుప్పెళ్ళు పచ్చి కందులు తీసుకుంటున్నాను. ఈ కందులు కందికాయలు మనకి దొరికినప్పుడు వాటిని ఒలిసి ఫ్రిడ్జ్లో నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఒలిసి ఉంచుకోవడం వల్ల మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని యూస్ చేసుకోవచ్చు. రెండు గుప్పెళ్ళ పచ్చి కందులు తీసుకొని దానిలో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసి పది నిమిషాలు పక్కన పెట్టడం వల్ల కందులు నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తాయి. ఇలా రూమ్ టెంపరేచర్కి వచ్చిన కందులను ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటితో పాటు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్క కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ను ఒకటి పెద్దదైతే ఒకటి, లేకపోతే మీడియం సైజువి రెండు ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకొని దానిలో ఒక అర టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి బైండింగ్ కోసము ఇది ఇట్లా కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా దగ్గరగా బైండ్ అవ్వాలంటే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుంటే బాగా బైండింగ్కి యూజ్ అవుతుంది. వీటితో పాటు కరివేపాకు, దీనిలో ఐరన్ కంటెంటు ఎక్కువగా ఉంటుంది. అందుకని పిల్లలు కూరల్లో వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు కదండి, దీనిలో వేస్తే మాట్లాడకుండా తినేస్తారు. అందుకని కరివేపాకు కూడా వేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. పొయ్యి మీద బాణలి పెట్టుకొని నూనె వేడైన తరువాత వీటిని ఇలా చిన్న ముద్దగా తీసుకొని చేతిలోనే వడలాగా వత్తుకొని వేడి వేడి నూనెలో వేసుకోవాలి.
మ్యాక్సిమము పిండి చేతికి అంటుకోదండి. ఒకవేళ చేతికి గనక పిండి అంటుకుంటుంది అనుకుంటే నీళ్ళల్లో ఒకసారి చెయ్యి తడుపుకొని ఇలా వడల్లాగా చేసుకొని వేసుకోవాలి. మా చిన్నప్పుడు కందికాయలు ఉప్పేసి ఉడకబెట్టి ఇచ్చేవాళ్ళు అమ్మవాళ్ళు. ఎందుకంటే దీనిలో మంచి ప్రోటీన్ ఫుడ్, చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. పల్లెటూరుల్లో ఉన్న వాళ్ళకి ఈ కందికాయలు బాగా అలవాటు ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకి అయితే తెలిసే అవకాశం లేదు. కానీ మన పిల్లలకి ఇది అలవాటుగా చేద్దాము, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదండి కందికాయలేంటి, ఎలా ఉంటాయి అసలుకి అని చెప్పేసి. దీనిలో వాడిన శనగపిండి కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్. అందువల్ల ఈ కందికాయల వడలు హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పవచ్చు. వీటితో పాటు మనం వేసిన జీలకర్ర మనకి డైజెషన్కి యూజ్ అవుతుంది. సో తొందరగా డైజెస్ట్ చేస్తుంది. కరివేపాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కరివేపాకు చాలా యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు ఈ కరివేపాకును ఎక్కువగా తీసుకోవడం వల్ల మనము ఐరన్ డెఫిషియన్సీ నుంచి బయటపడవచ్చు. ఇలా మనకి ప్యాన్లో సరిపోయినన్ని వడలు వేసుకొని వాటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే లోపల ఉడకవండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్ వచ్చిందో వడ. ఇలా కలర్ వచ్చిన తరువాత మనము తీసి పక్కన సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వడలు మనకి ఒక డేకి సరిపడినంత ప్రోటీన్ని అందిస్తాయి. అదిగాక పొట్టుతో తీసుకోవడం వల్ల కందులు మనకి ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తప్పకుండా కందుల్ని మన డైట్లో యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చూడండి, మనం చేసుకున్న వడలు బయట చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా యమ్మీగా ఉంటాయి. వీటిని కెచప్తోనైనా తినొచ్చు, లేకపోతే అల్లం చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ ఏ చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe to our channel. Support us.